Praise the Lord everyone. గుడ్డివారు తాకి చదువుటకు అనుకూలమగునట్లు బుడిపెల వంటి ఒక విధమైన అక్షరములు వ్రాసే బ్రైలీ అనే లిపి ఏ విధంగా కనుగొనబడిందో, ఎవరు కనుగొన్నారో, ఎందుకు కనుగొన్నారో, ఎప్పుడు కనుగొన్నారో మీకు తెలుసా? ఈరోజు లక్షల కొలది అంధులు అక్షరాలను చక్కగా చదవగలుగుచున్నారు, అర్థం చేసుకోగలుగుచున్నారు. ఆ విధంగా వారికి ఈ బ్రైలీ లిపిని బహుమానంగా ఇచ్చింది ఎవరో తెలుసా? అది మనం తెలుసుకుందాం. 9 సంవత్సరాలు కలిగిన లూయిస్ అనే బాలుడు తన తండ్రి దగ్గరకు వచ్చి కూర్చొని తన తండ్రి చేస్తున్న పనిని తీక్షణంగా గమనిస్తూ ఉన్నాడు. తండ్రి గుర్రముల యొక్క ముఖములకు తొడిగే కవచములు తయారు చేసేవాడు. అలా వాటిని తయారు చేస్తున్న సమయంలో ఆ కొడుకు కూడా బహు ఆసక్తి కలిగి, డాడీ, నేను కూడా పెద్దవాడనైనప్పుడు నీలానే నేను కూడా ఇలాంటి కవచములు తయారు చేస్తాను అని గర్వంగా చెప్పాడు. అలా చెప్పినప్పుడు, అయితే ఇప్పటి నుంచే నేర్చుకో అని చెప్పి తన కుమారుణ్ణి తండ్రి ప్రోత్సహించాడు. ఒక సుత్తిని, రంధ్రములు వేసే ఉలిని తన కుమారునికి ఇచ్చి, చేతులు నలుగగొట్టుకోకుండా బహుజాగ్రత్తగా ఈ రంధ్రములు వేయుమని చెప్పి ఆ కుమారునికి ఇచ్చాడు. ఆసక్తి కలిగిన ఆ కుమారుడు వెంటనే వాటిని తీసుకొని ఆ సుత్తితో ఆ ఉలిని కొట్టాడు. అలా కొట్టిన వెంటనే జరగకూడనిది జరిగిపోయింది. ఉలి ఎగిరి ఆ చిన్న బాలుని కంట్లో గుచ్చుకుంది. వెంటనే ఆ కన్ను పోయింది. ఎంత భయంకరం! బహు చిన్న వయస్సులోనే ఆ చిన్న కుమారుడు తన కన్ను పోగొట్టుకున్నాడు. కొంతకాలమైన తరువాత దురదృష్టం వెంటాడింది. అననుకూల పరిస్థితిలో ఆ కుర్రవానికి మిగిలియున్న రెండవ కన్ను కూడా పోవడం ఎంత ఘోరం కదా! ఆ విధంగా ఆ కుర్రవాడు రెండు కన్నులు పోగొట్టుకొని బహు నిరుత్సాహ పరిస్థితుల్లో ఒక గార్డెన్లో కూర్చున్నాడు. అలా ఆ గార్డెన్లో కూర్చున్నప్పుడు సూది ఆకు చెట్టుకు కాసే కాయలను తన స్నేహితుడు తీసుకొని వచ్చి లూయిస్ అనే బాలుడికి ఇచ్చాడు. ఆ కాయ పైన బుడుపులు ఉండడం చూచిన ఆ బాలుడు ఆ కాయను తడుముతూ ఆ బుడుపును తడుముతూ ఉన్న సమయంలో అతనికి అనుకోకుండా ఒక గొప్ప తలంపు వచ్చింది. అదేంటంటే, ఈ బుడుపులు స్పర్శించడానికి ఏ విధంగా అనుకూలంగా ఉన్నాయో అదేవిధంగా ABCD అక్షరాలను కూడా బుడుపుల మాదిరిగా తయారు చేస్తే ఈ అంధత్వంతో బాధపడుతున్న వారు చాలా చక్కగా అక్షరాలు చదవగలరని, తద్వారా గొప్ప మేలు పొందుకోగలరని ఆలోచించి వెంటనే అతడు అక్షరాలను బొడుపుతో తయారు చేయడం మొదలుపెట్టాడు.
అలా తయారు చేసి అతను ఊహించిన ఆ ఊహ నిజం కావడం, ఆ అక్షరాలను చదవడానికి ఆ బొడుపులా ఉన్న లిపి ఎంతో ఉపయోగకరంగా ఉండటం, తద్వారా అది లూయిస్ బ్రైలీ లిపిగా ప్రపంచమంతా ప్రఖ్యాతిగాంచడం మనకు తెలిసిందే. 1818 సంవత్సరంలో ఈ బ్రైలీ లిపి ప్రారంభించి ఈ రోజుకు కూడా అనేక అంధ సోదరులకు ఎంతో ఉపయోగకరంగా, ఎంతో దీవెనకరంగా ఆ లూయిస్ బ్రైలీ లిపి మారింది. ఎంత గొప్ప విషయం! తాను ఆ రోజు కళ్ళు పోగొట్టుకొనకపోతే అతడు బ్రైలీ లిపి కనుగొనేవాడా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, మన జీవితాల్లో కూడా కొన్ని మనకెంతో అవసరమైనవి, మనకు కావలసినవి, మనము కోరుకుంటున్నవి, మనము ప్రేమించేవి ఒక్కొక్కసారి మన యొద్ద నుండి దూరం చేయబడినప్పుడు మనము దేవుని సహాయం ద్వారా నిరుత్సాహపడక, అధైర్యపడక ఏ విధంగా మన నిరాశను, నిస్పృహను దీవెనకరంగా మార్చుకోగలమో, ఆశీర్వాదకరంగా మార్చుకోగలమో ఆలోచించుకోవాలి. నీవు ఎదుర్కొంటున్న సమస్యలు, శోధనలు, కష్టాలు ఒకరోజు ఇదే పరిస్థితి ఉన్నా వేరే వ్యక్తి నీ యొద్దకు వచ్చినప్పుడు నీ అనుభవాలు అతనికి దీవెనకరముగాను ఆదరణ పుట్టించునట్లుగా ఉండునట్లు ప్రభువు సహాయం పొందుకో. నీ శ్రమలు, నీ కష్టాలు అనేక మందికి దీవెనకరంగా మార్చుకో. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు అని 2వ కొరింథీ 9వ అధ్యాయం 8వ వచనంలో ఉంది. ఆమేన్.